హాయ్ అండి, welcome back to Mana Telugu kitchen. సింపుల్గా మనకు అనుకోకుండా బంధువులు వచ్చినా లేదంటే తక్కువ టైంలో ఎక్కువ మందికి మంచి డెజర్ట్ చేయాలంటే ఇదే. ఇక్కడ పన్నెండు బ్రెడ్ పీసెస్ని తీసుకొని ఒక్కొక్క పీస్ని మనం ఎడ్జెస్ కట్ చేసి ఇలా ట్రయాంగిల్ షేప్లో, అంటే ఒక్కొక్క స్లైస్కి ఫోర్ పీసెస్ అవుతాయి. ఇలా మనము డీప్ ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక పావు లీటర్ పాలు, దాంట్లో సగం నీళ్ళు, ఒక మూడు టేబుల్ స్పూన్ల చక్కెర వేసి ఓన్లీ అవి మరిగితే చాలు. ఆ మరిగిన పాలల్లో మనం డీప్ ఫ్రై చేసుకున్న పీసెస్ను వేసి డిప్ చేసి ఎక్కువసేపు పెట్టకూడదు. కేవలం ఒక నిమిషంలోనే మనము మరొక వైపు కూడా తిప్పి అప్పుడు ఆ బ్రెడ్ పీసెస్ ఆ స్వీట్గా ఉన్న పాలను అబ్జర్వ్ చేసుకుంటాయి. అలా చేసుకున్నవి ఒక బౌల్లోకి పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో గిన్నె అంటే పాలు కాంచిన దాంట్లో ఒకటిన్నర లీటర్ పాలు మరిగించుకుంటున్నాం. పాలు మరిగేలోపు మనము ఇలా డ్రై ఫ్రూట్స్, క్యాషు, ఆల్మండ్, పిస్తా మొదట నెయ్యిలో మనము ఇలా ఫ్రై చేసి మళ్ళీ చిన్నగా ఇలా తరిగి పెట్టుకోవాలి స్మాల్ పీసెస్గా. ఇప్పుడు పాలు బాగా మరిగాయి అంటే పాలు ఒకటిన్నర లీటర్ కాస్త మనకు ముప్పావు లీటర్ కావాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోండి, అంటే బాగా మరిగించాలి. తర్వాత ఒక టీ గ్లాస్ చక్కెర, ఉంటే సాఫ్రాన్ వేయండి, నేను లేక చిటికెడు ఆరెంజ్ ఫుడ్ కలర్ వేసాను, అంతే. మనము ఆ మరిగిన బాగా అంటే మరిగిన పాలని ఇలా బ్రెడ్ పీసెస్ పైన చల్లారాక పోసుకోవాలి. వేడి పోయకండి, బ్రెడ్ పీసెస్ మరీ మెత్తగా అయిపోతాయి. గోరువెచ్చగా అయ్యాక మనం ఇలా పోసుకోవాలి. మీకు పాలు ఇంకొంచెం బాగా అంటే చల్లారాక కూడా కొంచెం మిల్క్ ఎక్కువ ఉండాలంటే ఇంకొంచెం మిల్క్ మనం యాడ్ కూడా చేసుకోవచ్చు ఈ టైంలో. అంటే బ్రెడ్ పీసెస్ మునగాలి, అది మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనము కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నింటినీ ఇలా పైన వేసుకొని ఇది బాగా చల్లారాక ఫ్రిడ్జ్లో ఒక two two to three hours మనము పెట్టుకున్నామంటే లంచ్ తర్వాత కానీ మనకి ఇలా ఈవినింగ్ కానీ పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన మంచి డెజర్ట్ తయారవుతుంది. Thanks for watching. Please like, share and subscribe. Bye.